అంటున్నాను. దేవుడు అంటున్నాడు, ఇప్పుడు ఈ స్త్రీ కలిగి ఉన్నటువంటి న్యాచురల్ గా ఆమె హృదయంలో ఉన్నటువంటి ఈ గొప్ప గుణము ఎవరు కలిగి ఉన్నారంట? పౌలు గారు కలిగి ఉన్నారంట. ఆయన కూడా చాలా మృదువైన స్వభావం కలిగి, చాలా ప్రేమ కలిగి, చాలా ఓర్పు కలిగి, అన్నిటినీ సహించు. మనుషులు ఎంత బాధపడుతున్నా, ఎంత కష్టపడుతున్నా, ఎన్ని నిందిస్తున్నా వాళ్ళతో అంట ఈ పౌలు గారు ఎలా ప్రవర్తిస్తున్నాడో తెలుసా? ఒక తల్లిలా ప్రవర్తిస్తున్నాడంట. న్యాచురల్ గా ఒక తల్లిగా నీకున్న గుణాలు నీవు ఎవరి దగ్గర పెడతావంటే కేవలం నీ కుమారుడు కుమార్తె దగ్గర తప్ప, దేవుని బిడ్డలారా వాళ్ళ ఇంటిలో వారి భర్తకు కానీ, దేవుని బిడ్డలారా వారి బంధువులకు కానీ, అత్తకు కానీ, మామకు కానీ ఈ తల్లి హృదయాన్ని వాళ్ళు కలిగి వారు ప్రవర్తించరు దేవుని బిడ్డలు. అంటే పౌలు గారు తెస్సలోని యొక్క సంఘమా, మీరు నన్ను చాలా బాధ పెట్టారు, ఎన్నో రకాలుగా అన్నారు, అయినప్పటికీ కూడా ఒక తల్లి మిమ్మల్ని ఒక తల్లి మిమ్మల్ని ఎలాగ క్షమించిందో అలాగా ఒక తల్లి మీ పట్ల ఎంత మృదువుగా ప్రవర్తిస్తుందో చూడండి, కఠినంగా కాదు, ఎంత మృదువుగా సున్నితంగా మారాలని ఎలా ఆశపడుతుందో అలాగే నేను మీతో అలా ప్రవర్తిస్తున్నాను అంటున్నాడు. ఇప్పుడు క్రైస్తవుడికి చెప్పే విషయం ఏంటంటే, మీ కొడుకు వచ్చి మీ కూతురు వచ్చి చాలా మాట తిట్టేసింది అనుకోండి, ఎందుకో పెద్ద మనసు వచ్చేస్తుంది మనకి. పెద్ద మనసు వచ్చేసి మనం ఏం చేస్తామంటే, నా కొడుకే కదా అనుకుంటాం. అదే నీ భర్త ఏమైనా అన్నాడు అనుకోండి, ఇంకేముండదు ఇంకా. అదే నీ భార్య ఏమైనా అన్నది అనుకోండి, అదే నీ అత్త ఏమైనా అన్నది అనుకోండి, అదే ఇంకొక వ్యక్తి ఎవరైనా అన్నారు అనుకోండి, ఇంక అయిపోరే వాళ్ళు. ఎందుకు? కానీ ఒక క్రైస్తవుడుగా, ఒక క్రైస్తవురాలిగా నువ్వు పురుషుడు అయినా స్త్రీవైనా నువ్వు కలిగి ఉండవలసినటువంటి గొప్ప సుగుణం ఏంటంటే, నువ్వు ప్రతి వ్యక్తితోనూ నీ పిల్లలతో వ్యవహరించినట్టుగా నువ్వు వ్యవహరించగలవా? మా నాన్న ఏమన్నా అన్నాడు అనుకోండి, మా అమ్మ వెంటనే రెండు మాటలు, నేను వెళ్ళి మా అమ్మని ఏడిపించిన, మా అమ్మని రకరకాలుగా ఇబ్బంది పెట్టిన, మా అమ్మ అసలు ఏమనదు నన్ను. ఎందుకు? నా పైన అంత ప్రేమ ఆమె ఏర్పరచుకుంది. వ్యవహరిస్తుంది. ఎంత కఠినంగా వ్యవహరించినా మా అమ్మ నాతో సున్నితంగానే ఉంటుంది. మనందరము కూడా ఇలాగ మనుషులతో ఆగిపోవద్దు. కానీ క్రైస్తవుడిగా ఎలా ఉండాలంటే, ఈ లోకములో నీ అత్త కావచ్చు, నీ కోడలు కావచ్చు, మీ మామ కావచ్చు, నీ ఇంటి వారు కావచ్చు, నీ స్నేహితులు కావచ్చు, ఎవరైనా నీతో ఎలా వ్యవహరించారో నీకు అనవసరం. దేవుని బిడ్డ, బీ జెంటిల్. ఈ ప్రతి క్రైస్తవుడు కూడా కలిగి ఉండవలసినటువంటి.